యాదాద్రి భువనగిరి జిల్లా BRS పార్టీ కార్యాలయంపై Congress నేతల దాడిని బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఖండించారు. దాడి చేసిన Congress నేతలను వెంటనే పోలీసులను అరెస్ట్ చేయాలని, రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక శాంతి భద్రతలు క్షీణించాయని ఆరోపించారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తమ కార్యకర్తలను అదుపులో ఉంచుకోవాలని సూచించారు. Congress పార్టీ ఇదే విధంగా వ్యవహరిస్తే భవిష్యత్తులో మూల్యం చెల్లించుకుంటారని గెల్లు శ్రీనివాస్ యాదవ్ హెచ్చరించారు.
ఇవాళ మా పార్టీ కార్యాలయం మీద దాడి చేయాల్సిన అవసరం మీకేమొచ్చింది? ఇవాళ ప్రశ్నించినందుకే ఇంత ఉలికిపాట, రండా అన్నందుకే అంత భయం వేస్తుందా? మీరు మాట్లాడితే ఏం లేదు కానీ మేము మాట్లాడితేనే మీకు ఇబ్బంది అయిందా? ముఖ్యమంత్రి గారే ముఖ్యమంత్రి హోదాలనే ఎన్నో మీటింగ్లలో మాట్లాడిండు, తొండలు తొడగొడతాం మీ లాగులల్లా అని చెప్పి ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. మా దానికి మేమేం చేయాలి చెప్పండి? మేమైనా ఏమంటావా? మీ పార్టీ కార్యాలయం మీద నాయకుల మీద చేయమంటావా? దాడులు ఏమంటావా? ఇదేనా మీరు నేర్పించే సంస్కృతి? రాష్ట్రాధినేతగా మీరు నడిపి మీ విధానం ఇలాగే ఉంటుందా? మొత్తం ఏ Congress పార్టీ నాయకుడు నోరు విప్పినా మొత్తం బూతులే మాట్లాడతారు.